Friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాణి. ఈరోజు మళ్ళీ మీ ముందుకి రావడం అయితే జరిగింది. వాటికి గల ప్రధాన కారణం ఏంటంటే, మనము చాలా వరకు కూడా గత 2 ఇయర్స్ బ్యాక్ అనేది ఏపీ హైకోర్టు సంబంధించినటువంటి high court and district court ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. అప్పుడు రిక్రూట్మెంట్ కూడా బాగానే జరిగింది. 80 మార్కుల పేపర్ కూడా ఉండేది. చాలా ఈజీ కొన్ని క్వశ్చన్లు, మోడరేట్ కొన్ని క్వశ్చన్లు, కొద్దిగా కాంప్లికేటెడ్ క్వశ్చన్లు కూడా ఇవ్వడం అనేది జరిగింది. కానీ ఇక్కడ మనకి ఈ సంవత్సరము భారీ ఎత్తున నోటిఫికేషన్ అనేది ఉండబోతుందని చెప్పేసి హైకోర్టు వారు కూడా ఈ నోటిఫికేషన్ ఏదైతే ఉంటుందో, ఇక జడ్జి గారు ఇక్కడ నోటిఫికేషన్ ఏవైతే ఉంటాయో నోటిఫికేషన్స్ అనేవి క్లియర్గా రోస్టర్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా నోటిఫికేషన్స్ విడుదల చేయండి, I mean posts ఎన్ని వేకెన్సీ ఉన్నాయి అని చెప్పేసి డిస్ట్రిక్ట్ కోర్టులు కూడా ఆదేశించడం అనేది జరిగింది. ఓకే, ఈ ఆదేశాల మేరకు ఇక్కడ మనకి కోర్టు యొక్క ఈ హైకోర్టు పోస్టులు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎన్ని రకాలుగా ఇవ్వనున్నారు అనేటటువంటి వాటిని మనం చూసుకున్నట్లయితే ఇక్కడ జాబ్స్, హైకోర్టు జాబ్స్ అనేవి మనకి ఎప్పటిలోపు వాళ్ళు ఏమన్నారు డేటా అంటే నెక్స్ట్ మంత్ ఏప్రిల్ 15వ తేదీలోపు ఇవ్వమని చెప్పడం అనేది జరిగిందండి. ఏప్రిల్ 15వ తేదీలోపు మాకు ఒక ఈ రోస్టర్ పాయింట్తో సహా మనకి డేటా మనకు కావాలి అని చెప్పేసి అడగడం జరిగింది. ఓకే, ఇది మనం అర్థం చేసుకోవచ్చు నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది అనేది. ఈ నోటిఫికేషన్ అనేది నెక్స్ట్ మంత్ ఎండింగ్ కల్లా నోటిఫికేషన్ ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుంది, 99.99% కూడా. అయితే ఇందులో ఉండేటటువంటి ఉద్యోగాలు ఏంటి, ఉద్యోగాలు ఎన్ని ఉండబోతున్నాయి అని అనుకున్నట్లయితే, అంటే ఏ ఏ టైప్స్ ఆఫ్ ఉద్యోగాలు ఉండబోతున్నాయి అని అనుకున్నట్లయితే, మనకి ప్రధానంగా లోయెస్ట్ క్యాడర్ నుంచి వెళ్ళినట్లయితే first of all office subordinate ఉంటుంది. ఆఫీస్ సబార్డినేట్ అండి. ఈ యొక్క ఆఫీస్ సబార్డినేట్కి మనకి చూసుకున్నట్లయితే ఈ ఆఫీస్ సబార్డినేట్కి 7th class అండి. 7th class ఏదైతే ఉంటుందో ఈ 7th class అనేది ఆఫీస్ సబార్డినేట్కి 7th class అనేది సరిపోతుంది. లేదా 10th pass కానీ లేదా 10th fail అయినా సరే ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్కి అర్హులు. ఓన్లీ వీళ్ళు మాత్రమే. చూడండి చెప్తున్నాను, ఓన్లీ ఇప్పుడు మనం చెప్పబోయేటటువంటి ఈ మొత్తం నోటిఫికేషన్లు ఏవైతే ఉంటాయో ఈ జాబ్లన్నింటిలో కూడా, ఈ ఉద్యోగాలన్నింటిలో కూడా మీకు అందరికీ కూడా ఒకటే చెప్తున్నా, ఈ ఒక్క పోస్ట్కి మాత్రమే, ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్కి మాత్రమే 10th class fail or pass, అదేవిధంగా 7th class. Okay, అంతకు మించి ఎక్కువగా చదవరాదు. 10th class తర్వాత ఎక్కువ అర్హత ఉన్నట్లయితే వారు వీటిని ఈ పోస్టులకి తీసుకోరు. అది ప్రత్యేకమైనటువంటి రూల్.
ఇంకా మిగతా ఏ జాబులకైనా కొన్ని కొన్ని క్రైటీరియాలు ఉన్నాయి, అవి అయితే చెప్తాను. ఇది ఒక్క పోస్ట్కి మాత్రమే, ఆఫీస్ సబార్డినేట్ పోస్ట్ మాత్రమే 7th class pass అనేది అవసరం ఉంటుంది. Okay, only 7th class pass or 10th pass or fail అంతే. తర్వాత జూనియర్ అసిస్టెంట్ అండి. జూనియర్ అసిస్టెంట్ చూసుకున్నట్లయితే ఎనీ డిగ్రీ, ఏ డిగ్రీ వారైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఎనీ డిగ్రీ, అదేవిధంగా వారి కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలి. కంప్యూటర్ సర్టిఫికేట్ అనేది నీడ్ అవసరమైతే లేదు, చెప్తున్నాను క్లియర్గా. కంప్యూటర్ సర్టిఫికేట్ అయితే అవసరం లేదు, కంప్యూటర్ నాలెడ్జ్ అయితే అవసరం. జస్ట్ వాళ్ళు ఏంటి కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి అని చెప్పేసి అడగడం అయితే జరుగుతుందన్నమాట. ఇది జూనియర్ అసిస్టెంట్కి. తర్వాత టైపిస్ట్ ఉంది. ఈ టైపిస్ట్ కూడా ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటుందండి. విత్ టైప్ రైటింగ్ అనేది ఉండాలి, టైప్ రైటింగ్ సర్టిఫికేట్ కూడా ఉండాలండి. మరి ఇందులో చూసుకున్నట్లయితే ఇంకొకటి కాపీయిస్ట్ అనేది ఒక పోస్ట్ ఉంది. ఈ కాపీయిస్ట్ అనేది హయ్యర్ గ్రేడ్ సర్టిఫికేట్ ఉండాలి, higher grade type writing certificate ఉండాలి, ఎనీ డిగ్రీ కూడా ఉండాలి. ఏదైనా degree with high grade type writing certificate అనేది కంపల్సరీగా ఉండాలి. చూడండి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇటువంటి సర్టిఫికేట్స్ ఏమైనా ఇస్తాము అంటే అది అలా ఎవరు. ఇప్పుడు నేర్చుకొని మనం సర్టిఫికేట్ సంపాదించుకోవాలి, నేర్చుకొని ఎగ్జామ్ రాసి ఇక ఎగ్జామ్లో మనకి ప్రాక్టికల్ రాసిన తర్వాతనే మనకి సర్టిఫికేట్ అనేది వస్తుంది. తర్వాత సర్టిఫికేట్ సంపాదిస్తానంటే అది not valid అనమాట. ఈ పాయింట్ ఇది మాత్రం, ఈ పోస్టులు మాత్రం ఏదైతే ఈ టైపిస్ట్ అండ్ కాపీయిస్ట్ అది ఏదైతే ఉందో ఈ రెండింటికి కూడా అవసరం ఉంటుంది, కంపల్సరీగా సర్టిఫికేట్ అనేది అవసరం. సో ఇప్పటి నుంచే మీరు ఆయా ఇన్స్టిట్యూట్లో ఏవైతే ఉంటాయో వాటిని జాయిన్ అవ్వాల్సి కూడా ఉంటుంది. ప్రిపరేషన్ ఎంత ముఖ్యమో ఇటువంటి కోర్సులు కూడా అంతే ముఖ్యం. ఓకే, తర్వాత మనకి స్టెనోగ్రాఫర్ అని ఉంటుందండి. స్టెనోగ్రాఫర్ కూడా ఎనీ డిగ్రీ అర్హత, ఏదైనా డిగ్రీ. ఇక్కడ మీకు ఎనీ డిగ్రీ అని చెప్తున్నాను, అది 3 ఇయర్స్ డిగ్రీ అయినా పర్లేదు, 4 ఇయర్స్ డిగ్రీ అయినా పర్లేదు. 4 ఇయర్స్ డిగ్రీ అంటే మనకి బీటెక్, బీఫార్మా లేకపోతే ఇంకా ఉండేటటువంటి ఛాన్సెస్ కొన్ని కొన్ని కోర్సులకైతే ఉన్నాయి. అదేవిధంగా 3 ఇయర్స్ డిగ్రీ అంటే బీఎస్సీ, బీకామ్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఎనీ డిగ్రీ అంటే అర్థం ఏంటంటే 4 ఇయర్స్ డిగ్రీ అవ్వచ్చు, 3 ఇయర్స్ డిగ్రీ కూడా అవ్వచ్చు అనమాట. ఇది ప్రధానంగా ఇందులో కూడా స్టెనోగ్రాఫర్లో చూసుకున్నట్లయితే షార్ట్ హ్యాండ్ అండి. ఇది చాలా తక్కువ మందికి ఉంటుంది. ఒకప్పుడు ఆర్ట్స్లో ఎక్కువగా షార్ట్ హ్యాండ్ అంటే చాలా తక్కువగా చూసేవాళ్ళు, కానీ ఇప్పుడు అది కాదు. ఇప్పుడు ప్రజెంట్ షార్ట్ హ్యాండ్స్కి ఉండేటటువంటి ఈ డిమాండ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ షార్ట్ హ్యాండ్ అనేది చాలా ఇంపార్టెంట్. సర్టిఫికెట్ కూడా వీటికి కూడా సర్టిఫికెట్ అనేది అవసరం షార్ట్ హ్యాండ్కి. సో ఇది ఎనీ డిగ్రీకి కూడా. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ఎనీ డిగ్రీ కూడా అప్లై అవుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కోర్ట్ మాస్టర్ అండి. కోర్ట్ మాస్టర్ అనేటువంటి ఈ యొక్క ఉద్యోగం. ఈ కోర్ట్ మాస్టర్ అనేది ఎనీ డిగ్రీ ఎవరైనా సరే వీరికి అప్లికేబుల్ చేసుకోవచ్చు. అదేవిధంగా వీటితో పాటుగా ఇక్కడ షార్ట్ హ్యాండ్ ఉండాలి, టైప్ రైటింగ్ ఉండాలి, అదేవిధంగా హై గ్రేడ్ సర్టిఫికేట్ ఉండాలి ఇన్ టైప్ రైటింగ్ దేంట్లో? ఇంగ్లీష్లో చూడండి, ఇంగ్లీష్లో high grade type writing certificate అనేది అవసరమైతే ఉంటుంది ఈ యొక్క కోర్ట్ మాస్టర్ వాటికి. అదేవిధంగా సెక్రటరీ పోస్ట్ కూడా సేమ్ క్వాలిఫికేషన్, ఎనీ డిగ్రీ ఉండాలి. అదేవిధంగా షార్ట్ హ్యాండ్ టైప్ రైటింగ్ అనేది ఉండాలి. హై గ్రేడ్ సర్టిఫికేట్ ఇన్ అదే ఇది ఈ టైప్ రైటింగ్లో సర్టిఫికేట్ కూడా ఉండాల్సిన అవసరం అయితే ఉంటుంది. అంటే వీటన్నిటికీ మీకు ముందే ఎందుకు చెప్తున్నానంటే, ఇది రేపు పొద్దున నోటిఫికేషన్ వచ్చేటటువంటి సమయంలో ఇక్కడ ఇవన్నీ సర్టిఫికేట్స్ అయితే మాత్రం ఉండాలి, అది మస్ట్ అండ్ షుడ్గా చెప్తున్నాను. తర్వాత మనకి రికార్డ్ అసిస్టెంట్ ఉంటుంది. రికార్డ్ అసిస్టెంట్కి 10+2, దాన్ని మనం ఇంటర్మీడియట్ అని అంటాం. ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఇంటర్మీడియట్ హైయర్ క్వాలిఫికేషన్ అన్న నో ప్రాబ్లం. ఓకే, ఇది చాలా ఇంపార్టెంట్. ఎక్కువగా రికార్డ్ అసిస్టెంట్కి అప్లికేషన్స్ ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. తర్వాత ప్రాసెస్ సర్వర్ అని అంటాం. ఈ ప్రాసెస్ సర్వర్ చూసుకున్నట్లయితే 10th class అనేది పాస్ అయి ఉండాలండి. హైయర్ క్లాసెస్ అయినా పర్లేదు, ఓకే, ఎన్ని డిగ్రీ అయినా పర్లేదు, ఇంటర్మీడియట్ అయినా సరే పర్లేదు. తర్వాత ఇంకొకటి ఎగ్జామినర్ ఉంటుంది. ఇది ఇంటర్మీడియట్ క్వాలిఫికేషనే ఎగ్జామినర్ కూడా. తర్వాత డ్రైవర్ జాబ్స్. ఇక్కడ డ్రైవర్ జాబ్స్ చూసుకున్నట్లయితే లైట్ LMV ఉంటుంది, లైట్ మోటార్ వెహికల్ ఏదైతే ఉంటుందో, ఏదైతే ఈ లైసెన్స్ ఉంటుందో ఆ లైసెన్స్ అనేది అవసరమవుతూ ఉంటుంది. దాంతోపాటుగా 7th class మాత్రం పాస్ అయితే చాలు. అదేవిధంగా 3 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అనేది అవసరమవుతూ ఉంటుందన్నమాట. ఓకే, ఇది కూడా చాలామందికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్ అనేది ఒక ఉద్యోగం అనేది క్రియేట్ చేస్తుంది ఉంది. ఈ ఫీల్డ్ అసిస్టెంట్కి కూడా ఏదైనా డిగ్రీ అనేది అవసరమవుతూ ఉంటుంది. ఇది ఈ high court and district court సంబంధించి జాబుల యొక్క వివరాలు మీకు నేను సమగ్రంగా చెప్పడం అనేది జరిగింది. రాయడానికి కొద్దిగా టూల్స్ కొద్దిగా దూరంగా ఉన్నా, బోర్డుకు దూరంగా ఉన్నా, సో మీకు క్లియర్గానే చెప్పానని అనుకుంటున్నా. ఇక్కడ మీకు ఇంకేమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ మీకు వీటన్నిటికీ కూడా సరిపోయినటువంటి కోర్స్ అనేది మన యాప్లో మీకు చాలా తక్కువ ధరకి, తక్కువ కాస్ట్కి అందించడం అనేది జరుగుతుంది. అది చాలా తక్కువ కాస్ట్, కేవలం 299 రూపాయలకి మాత్రమే అందించడం అనేది జరుగుతుంది విత్ టెస్ట్ సిరీస్తో. ఓకే, టెస్ట్ సిరీస్తో పాటుగా మనకి అందుబాటులో ఉంటాయి. ఇది మాత్రం ఒకసారి గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇంకోటి చెప్తున్నా, నోటిఫికేషన్ వస్తుంది వస్తుంది అని చెప్పేసి లేట్ అవుద్దేమో అని చెప్పేసి కొంతమంది డీలా పడతారు. ఆ డీలా పడకుండా ఈ ప్రిపరేషన్ ఎంత ముఖ్యమో ఇందాక మీకు చెప్పేటటువంటి షార్ట్ హ్యాండ్ రైటింగ్ కానీ, ఇంగ్లీష్, ఓకే, టైప్ రైటింగ్లో ఇంగ్లీష్ I mean type రైటింగ్లో certificate కానీ, ఇటువంటివన్నీ కూడా చాలా అవసరమవుతూ ఉంటాయి. కాబట్టి వాటిని ముందు సమకూర్చే విధంగా ఆయా కోర్సుల్లో కూడా జాయిన్ అవ్వాల్సి ఉంటే అవసరమైతే ఉంటుంది. రెండింటి మీద కూడా ఉండాలి. ఈ రెండు సర్టిఫికేట్ ఉండాలి, అదేవిధంగా మన యొక్క ప్రిపరేషన్ కూడా కంటిన్యూ చేసుకుంటూ పోవాలి, ఎక్కడ బ్రేక్ అవ్వకూడదు. ఇంకొకటి చెప్తున్నా, నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత 50 రోజుల నుంచి, I mean 45 రోజుల నుంచి 50 రోజుల మధ్యలో హైకోర్టు నోటిఫికేషన్ వచ్చిందని అంటే, హైకోర్టు డిస్ట్రిక్ట్ కోర్టు ఈ యొక్క జాబులు పడినాయంటే వెంటనే ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ కూడా చాలా స్పీడ్గా అవుతుందన్నమాట. సో ఎక్కడ కూడా ఇందులో ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా తొందరగా కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు మీరు ఎవరైతే ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తున్నారో, ఎవరైతే ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉన్నారో, ఎవరైతే ఇంతకు ముందుగా గ్రూప్ 2 ఎగ్జామినేషన్ రాసి కొంతమంది ఎలా పడి ఉన్నారో వారు అయినా సరే, ఎవరైనా సరే ఈ యొక్క ఎగ్జామినేషన్ అన్నిటికీ కూడా ప్రిపేర్ అవ్వండి. వెరీ హ్యూజ్ నోటిఫికేషన్స్ అనేవి, I mean huge jobs అనేవి అవైలబుల్గా ఉండబోతున్నాయి. ఓకే, ఇది ఫైనల్గా మీకు నేను చెప్పబోయేటువంటి విషయాలు. ఇంకోటి, డిస్క్రిప్షన్లో మన యాప్ లింక్ అనేది ఇస్తాను, మీరు యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. మీ కోర్సెస్ చాలా సింపుల్గా చాలా తక్కువ కాస్ట్ మీకు అందించడం జరుగుతుంది. ఎంతకంటే తక్కువ ప్రైస్ అయితే ఎవరికి మాత్రం ఇవ్వరు. And remaining all competitive exams కూడా మన దగ్గర కోర్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, పర్చేస్ చేసుకోవచ్చు. Thank you very much and all the very best.